మంచి పనుల వల్ల పరలోకానికి వెళ్ళమా అంటే ఇక్కడ మాట్లాడతాడు చూడండి. కపెర్నహూములో ఉన్న యూదులందరూ మంచివాళ్లే, బట్ స్టిల్ దేవుడు అంటున్నారు మీరు మారు మనసు పొందకపోతే. ఎందుకు అని అంటే స్వనీతి పాపంతో సమానం. నా గుడ్ వర్క్స్, నా మంచి ఉంది చూసారా, నా మంచితనం, అది సొదొమ గొమొర్రా అనేది ఒకటే. మనిషి సొంత మంచితనము అట్ the same time ఆ పాపము రెండు ఒకటే. If there is no లోలోతుల్లో తను పాపి అని గుర్తించకపోతే ఆ రెండు ఒకటే. చాలా మంది క్రిస్టియన్స్కి మెచ్యూరిటీ ఉండదు. నేను పాపం చేయట్లేదు, నేను పాపం చేయట్లేదు, నేను మొదట్లో అంతే అనుకునేవాడిని. కానీ బట్ లోలోతుల్లో హృదయ అంతరంగాల్లో వచ్చేటువంటి ఆ చెడు స్వభావము, దేవుణ్ణి గుర్తించని స్వభావం, దేవుడికి లోబడిని స్వభావం, దానితో పాటు నేను మంచివాణ్ణి అని అనుకుంటాను చూసారా, అది చాలా ప్రమాదకరమైంది. ఇక్కడ మాట్లాడుతున్నారు చూడండి, వాళ్ళు యూదులు చేసిన పని అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైంది కాదు. వారు దేవుడి గురించి ఆసక్తి ఉంది కానీ అది జ్ఞానానుసారమైంది కాదు. ఎలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవునికి నీతికి లోబడలేదు. వాళ్ళు దేవుడి నీతి గ్రహించలేదు. రెండు పదాలు ఉన్నాయి ఇక్కడ, దేవుడు నీతిని ఎరగలేదు, అలాగే తమ స్వనీతిని స్థాపించాలనుకున్నారు. తమ స్వనీతిని స్థాపించాలనుకున్నారు. అలాగే ఇంకోటి కూడా అన్నాడు ఇక్కడ, దేవుడి నీతికి లోబడలేదు. మూడు యాక్టివిటీస్ చేశారు. ఫస్ట్ వాళ్ళకి దేవుడి నీతి తెలియదు, ఆయన పరిశుద్ధ గ్రంథమును ఆలోచన సరిగ్గా మనస్సును బట్టి ఎరగలేదు. చదివారు, వినడానికి విన్నారు, బట్ దాన్ని ఎరగడం అంటే it's a different thing. Knowing the scripture is different thing. Meditating, knowing అన్నప్పుడు పూర్తిగా అక్కడ చెప్పబడిన మాట నీకు అర్థమవ్వాలి. నువ్వు మారు మనసుకు పొందకపోతే చనిపోతావు అని చెప్తే చాలా మంది విని అలా వెళ్ళిపోతారు. ఎందుకంటే అది చెవిలోకి వెళ్ళింది, ఇటు నుంచి వెళ్ళిపోయింది. కానీ మారు మనసు అంటున్నాడేంటి, మరణం అంటున్నాడేంటి అని దాని గురించి ఆలోచించి తీవ్రంగా ఉన్నప్పుడే దేవుడి కార్యం జరిగింది అక్కడ. సో వాళ్ళు దేవుడి నీతిని ఎరగలేదు, పైగా తమ స్వనీతిని స్థాపించాలనుకున్నారు. ఇదిగో మేము ఇజ్రాయేలీలుగా ఉన్నాము, ఏటేటా బలి పశువులు ఇస్తున్నాము, దశంభాగాలు ఇస్తున్నాము, అన్నీ ఇస్తున్నాము. వాళ్ళ లోపల ఉన్నటువంటి మేమేదైతే చేస్తున్నామని అనుకున్నారో దాని మీద ఆధారపడ్డారు. కానీ వాళ్ళ హృదయంలో పాపాన్ని ఎంతగా వాళ్ళు ప్రేమిస్తున్నది దాన్ని గుర్తించలా. They depended more on their self righteous works. వాళ్ళ స్వనీతి మీద, ఇదిగో మేము యూదా మతాన్ని అనుసరిస్తున్నాము, మాకు ఇది సరిపోయిద్ది, మేము యూదులము, మాకు ఇది సరిపోయిద్ది, మాకు అవసరం లేదు. వాళ్ళ హృదయాల్లోకి ఇది లోతుగా వచ్చింది. ఎక్కడున్నది? ఇదిగో మీ దేశంలో వాళ్ళు బోధిస్తున్నవి వ్యర్థముగా ఆరాధిస్తూ వాళ్ళు ఏం చేశారు అంటే దేవుడి వాక్యాన్ని కూడా నిరర్థకం చేస్తూ వచ్చారు. ఇది యూదులు చేసినటువంటి పని.
This tradition does not have a root on scripture. Instead, it many times violate the spirit and meaning of the scripture. దేవుడు అన్నాడు, ఇదిగో మీరు మీ పారంపర్యాచారములు గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించారు. వాళ్ళు ఏమంటాడు, తల్లిదండ్రులు సన్మానించమని చెప్పాడు. వీళ్ళేంటంటే, ఇదిగో తల్లిదండ్రులకు ఇవ్వాల్సింది కూడా ఏమన్నా ఉంటే మేము ఇక్కడ ఆలయాన్ని కట్టిస్తున్నాం, ఈ ఆలయానికి ఇవ్వు, నీకు ఆశీర్వాదం ఎక్కువ వచ్చింది అన్నారు. దాన్నే కుర్బాన్ అని అన్నారు. దేవుడేమో నీ తల్లిదండ్రులు సన్మానించమంటే వీళ్ళు తల్లిదండ్రులు చూడరు, కానీ వెళ్ళిపోయి చర్చిల్లో కానుకలేసి ఆశీర్వాదం వచ్చింది అనుకుంటూ ఉంటారు. దేవుడు అన్నాడు, ఇదిగో నువ్వు వాక్యాన్ని నిరర్థకం చేస్తున్నావు. This is their problem. They thought they good enough by birth. వాళ్ళు అబ్రహాం సంతానం అనుకున్నారు, మేము అబ్రహాం సంతానం, మేము బిడ్డలము, దేవుడు మమ్మల్ని అంగీకరించాడు, మాకే కొదువు లేదు అనుకున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఈ రాళ్ల వల్ల ఆయన పిల్లలను పుట్టించగలడు. కాబట్టి మీరు ఏమాత్రం కూడా ఆలోచించకండి మీరు నీతిమంతులని. They are more concerned on their outward rituals than their inward. ఇదిగో నేను చాలా మంచిగా ఉన్నాను కదా, నేను బాగానే ఉన్నాను కదా, నేనంత పాపిని కాదు కదా అనుకున్న రోజున, that you really think, ఆ రోజున మనము వాస్తవానికి మనం మన పాప స్థితిని గుర్తించలేదని అర్థం. అంటే ఏంటి, నేను పరిసయ్యుడు అంటాడుగా, నేను దశంభాగం ఇచ్చాను, వారానికి 2 మార్లు ఉపవాసం ఉన్నాను, కాబట్టి నేను పరలోకానికి వెళ్తాను. దేవుడు అని లేదు లేదు, నువ్వు వెళ్ళవు. నీ హృదయ అంతరంగాల లోపల పరీక్షించుకున్నావా? Did you see what is there? అక్కడ ఏముందో చూసుకున్నావా? అక్కడ ఎన్నిసార్లు డిజోబీడియన్స్ ఉందో చూసుకున్నావా? Did you repent? నీకు బాధ ఉందా? Did you see yourself? అది చూసుకున్న మనస్తత్వాలు ఈ వాళ్ళకి కావు. అందుకే వాళ్ళు క్రీస్తుని రిజెక్ట్ చేశారు. సిన్ మనిషికి గుడ్డితనం కలుగజేసిద్ది ప్రియ సహోదరులారా. They never see in their own hearts. వాళ్ళ హృదయాల్లో ఉన్నటువంటి ఆ పాత్ర లోపల మీరు శుభ్రం చేయట్లా, మీరు బయట శుభ్రం చేస్తున్నారు. That is what religion. అందుకే మీరు ఒకవేళ బూడిద బట్టలు పైన ఎన్ని చేసుకున్నా కానీ హృదయం చిరగకుండా. ప్రియ సహోదరులారా, స్వనీతి చాలా ప్రమాదకరమైంది. అందుకే అంటున్నాడు, వినయము గల వారి యొద్ద నేను నివసించుచున్నాను అని. మొదట మనం ఆ కీర్తనలు చదివిన అర్థం ఏంటంటే, to really understand broken spirit, నా హృదయం అంతరంగంలో నలిగి నేను పాపాన్ని ఒప్పుకుంటే కనికరించబడతాను. దేవుడు అంటున్నాడు, నువ్వేమి చేయొద్దు బాబు, నువ్వు ఇవేం వేసుకోని అవసరంలా, బూడిద పోసుకోవద్దు, నువ్వు పాప క్షమాపణ నిమిత్తమై నీ నలిగిన విరిగిన హృదయంతో నువ్వు ఉన్నావా, ఆయన మహోన్నతుడు, నిత్య నివాసి అయిన దేవుడు నిశ్చయముగా మీ యొద్ద ఉంటాడు ఆయన.